Welcome to AP akhilapaksham news. సాయినగర్ గ్రామ పంచాయతీలో ఘనంగా యోగాంధ్ర కార్యక్రమాలు. యోగా మానవాళికి మహోన్నతం. అంతర్జాతీయ 11వ యోగా దినోత్సవం కార్యక్రమం ఒక నెల రోజులుగా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ నందు సర్పంచ్ టివి రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు కార్యక్రమం ముగింపు సందర్భంగా సాయినగర్ పంచాయతీ నందు 18 హ్యాబిటేషన్ల ప్రాంతాలలో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయినగర్ పంచాయతీ సర్పంచ్ డివి రమణ మాట్లాడుతూ, యోగా అనేది కేవలం ఒక ఎక్సర్సైజ్ మాత్రమే కాదని, శరీరం, శ్వాస, మనసు, బుద్ధి ఏకాగ్రతతో కలిపి దైవత్వంలోకి తీసుకెళ్లి తిరిగి భూమిలోకి తీసుకొచ్చేదని, తీసుకొని వచ్చి మానవ జీవితానికి ఒక అర్థం, పరమార్థం తెలియజేసేది యోగా కార్యక్రమం అని తెలియజేశారు. విశ్వ మానవాళికి యోగ గురువు భారతదేశం అన్నారు. కృతయుగం, త్రేతయుగం, ద్వాపర యుగాలలో అనేక మంది మునులు, ఋషులు, యోగులు ధ్యానంతోనే దైవత్వాన్ని పొంది అనేకమైన శక్తులను కూడా పొందడం మానవాళికి ఆదర్శంగా నిలిచిన విషయం చరిత్ర పుటల్లో తెలుస్తుందన్నారు. అదే వరవడిని కొనసాగిస్తూ నేటి యుగంలో కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మానవాళికి యోగా ఆవశ్యకతను గుర్తించిన మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు భారతదేశం మొత్తం యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ మరియు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులవర్తి నాని వారి సహకారంతో తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ నందు యోగా కార్యక్రమాలను అత్యంత అద్భుతంగా, ఆదర్శంగా నెల రోజుల పాటు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈ రోజు సాయినగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని 18 హ్యాబిటేషన్లలో ప్రజలు మరియు పంచాయతీలోని అన్ని విభాగాల అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు సుమారు 1000 మంది పైగా ప్రజలు పాల్గొని వివిధ కార్యక్రమాలు నిర్వహించారని, అనంతరం ర్యాలీ, మానవహారం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ సాయినగర్ సర్పంచ్ టివి రమణ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఉప సర్పంచ్ టి సోమశేఖర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి పి బాలాజీ, వార్డు సభ్యులు, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు సదాశివాచారి మరియు కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, డ్వాక్రా మహిళలు, శ్రీ బాబా విద్యానికేతన్ స్కూల్ చైర్మన్ ఎల్ రమేష్ బాబు, పాఠశాల విద్యార్థులు, పంచాయతీ పరిధిలో పాఠశాల, అంగన్వాడీ స్కూల్ సిబ్బంది, విద్యార్థులు, ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల రోజులుగా జరుగుతున్న ఈ మంచి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో, అంకిత భావంతో విజయవంతం చేసిన మా సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని విభాగాల సిబ్బంది, మా గ్రామ పంచాయతీకి సంబంధించిన వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, కార్యదర్శి గారు, విఆర్ఓ గారు, ఒకరని కాదు అందరూ, అదేవిధంగా పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరికీ కూడా నమస్కారాలు. గ్రామ పంచాయతీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారాలండి. ఈరోజు చాలా సుదినం. ప్రపంచానికి భారతదేశం యోగా గురువు అంటారు. యోగాలో ప్రపంచానికి నేర్పించింది మన భారతదేశం. అందువల్ల ప్రపంచం యావత్తు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇస్తూ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ మినిస్టరు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ పులివర్తి నాని గారి పిలుపు మేరకు మన నియోజకవర్గంతో పాటుగా మన గ్రామ పంచాయతీలో, సాయినగర్ గ్రామ పంచాయతీలో, తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీలో ఒక నెల రోజులుగా దాదాపు 500 నుంచి 1000 మంది ప్రజలతో కలిసి పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, అదేవిధంగా ప్రాథమిక పాఠశాల టీచర్లు అయితేనేమి ఒకరని కాదు అందరినీ కూడా కలుపుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో దాదాపు 5 లక్షల మందితో కార్యక్రమం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 కోట్ల మంది పైగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇదొక సదవకాశం, మంచి అవకాశం మన ఆరోగ్యాన్ని మరి పెంపొందించుకునేదానికి కూడాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ లేకపోతే మనకు ఎన్ని ఉన్నా మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా శ్రీ ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి వాళ్ళ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మనం అమలు చేస్తున్నాం. ఇది జీవితాంతం కూడా ప్రతి ఒక్కరు కూడా అమలు చేయాలని కూడా కోరుకుంటూ నమస్కారాలండి.